పున్నమి రాత్రి పిశాచం. మార్కాపురం అడవి ప్రాంతాన కట్టెలు కొట్టేవాడొకడు చిన్న గుడిసెలో నివసిస్తూ ఉండేవాడు. వాడికి పెళ్ళీడికొచ్చిన చంప, చుక్క అనే కూతుర్లిద్దరున్నారు. చంపకు ఏడాది వయసులో తల్లిపోయింది. కట్టెలు కొట్టేవాడు దుర్గమ్మ అనే ఆవిడ్ని రెండో పెళ్లి చేసుకున్నాడు. చుక్క దుర్గమ్మ కూతురు. దుర్గమ్మ చంపను రాచిరంపాన పెట్టేది. ఇంటెడు పని చెంప చేతనే చేయించేది. పైపెచ్చు దరిద్రపు పీనుగా ముచ్చుమొహమా అంటూ రోజంతా తిడుతూ ఉండేది. చంపకు సవతి తల్లి తిట్లు ఎంతో బాధ కలిగించేవి. తనకు త్వరగా పెళ్లి అయ్యేలా చేసి సవతి తల్లి తిట్ల బారి నుంచి తనను కాపాడమని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండేది. ఒక వేసవికాలం పున్నమి రాత్రి గుడిసెలో గాలి రాక నిద్రపట్టని చెంప బయటికి రాబోతూ నులక మంచం మీద కూర్చుని మాట్లాడుకుంటున్న తండ్రి పిన్నిల మాటలు విన్నది. అమ్మాయిలు పెళ్లికెదిగారు. ఈ సంవత్సరం తల తాకట్టు పెట్టి అయినా చంపకు పెళ్లి చెయ్యాలి అంటున్నాడు తండ్రి. దానికి దుర్గమ్మ మండిపడి, నీకేమైనా మతిపోయిందా? చంపకు పెళ్లి చేసి పంపించేస్తే ఇంటెడు పని ఎవరు చేస్తారు? ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకేసారి చేయగల తాహతు లేదు మనకు. ముందు చుక్కకేదైనా మంచి సంబంధం చూడు అన్నది. ఇది విన్న చంపకు దుఃఖం పొంగుకొచ్చింది. ఇక తనకు జీవితంలో ఇప్పుడున్న నరకం నుంచి విముక్తి లేదన్న భయం కలిగింది. ఇలా బ్రతికే కన్నా అడవిలో ఏ క్రూర మృగానికో ఆహారం అయిపోవడం మేలనుకుంటూ ఆమె గుడిసె తలుపు దగ్గరగా వేసి అడవిలోకి వెళ్ళింది. అక్కడ చంపకు ఏ క్రూర మృగమూ తటస్థపడలేదు. ఇక ఇది పని కాదని ఆమె అక్కడ కనిపించిన ఒక పాడుబడిన బావికేసి వెళ్ళేంతలో చెట్టుపై నుంచి ఒక పిశాచం కిందకి దూకి ఆగు ఆగు అంటూ అరిచింది. చావటానికి సిద్ధపడిన చంప పిశాచాన్ని చూసి ఏమాత్రం భయపడక, నా చావుకు అడ్డుపడతావెందుకు అన్నది. పిశాచం ఎంతో ఆప్యాయంగా గుచ్చిగుచ్చి అడిగాక చంప తన కథంతా చెప్పి, మా పిన్ని తిట్లు సహిస్తూ బ్రతికే కన్నా చావటం నయం అన్నది. చీచీ, ఈ స్వల్పానికే నీకు జీవితం పట్ల విరక్తి కలిగిందా? ఉండు అంటూ పిశాచం బావిలోకి దూకి ఒక పాతకాలపు గోనె సంచి తెచ్చి చంపకి ఇచ్చింది. ఇది దేనికి అంటూ చంప ఆశ్చర్యపోయింది. ఇది దగ్గరుంటే మీ పిన్ని తిట్లు నీకెంతో ఆనందం కలిగిస్తాయి. ఇంకా ఇంకా తిట్టాలని కోరుకుంటావు. ఎందువల్లనంటే ఆమె తిట్టిన ప్రతి తిట్టుకు ఇందులో ఒక బంగారు కాసు పోగుపడుతుంది. మీ పిన్ని ఒక్క రోజులో తిట్టిన తిట్ల వల్ల పోగుబడిన బంగారు కాసులతో నీ పెళ్ళి ఘనంగా జరిగిపోతుంది. అయితే ఈ గోనె సంచి మహిమ ఒక్కరోజుకు మాత్రమే పరిమితం సుమా అన్నది పిశాచం.
చంప పిశాచానికి కృతజ్ఞత చెప్పుకుని గుడిసెకి తిరిగి వచ్చి గోనెను పశువుల కొట్టంలోని గడ్డి మోపుల కింద దాచి ఏమీ ఎరగని దానిలా పడుకున్నది. మర్నాడు తెల్లవారుతుండగా దుర్గమ్మ కీచుమంటూ చంప వీపు మీద గట్టిగా చరిచి, బారెడు పొద్దెక్కినా నిద్రలేవేమే దరిద్రపు మొహమా, పశువుల కొట్టం బాగుచేసి ఆవు పాలు పిండుకురా అన్నది. పిన్ని తిట్టిన మొదటి తిట్టు అనుకుంటూ చంప పశువుల కొట్టంలోకి పోయి గోనె సంచిలో చెయ్యి పెట్టి చూసింది. లోపల మిలమిలా మెరుస్తున్న బంగారు కాసు ఒకటి కనిపించింది. ఆ రోజు చీకటి పడేసరికి కట్టెలు కొట్టేవాడు ఇల్లు చేరాడు. ఆ సరికి దుర్గమ్మ తిట్టిన తిట్లతో సంచిలో రెండు వందలకు పైగా బంగారు కాసులు పోగయ్యాయి. చంప వాటిని తండ్రికి చూపి, ఇది పున్నమి రాత్రి పిశాచం నాకు చేసిన మేలు అన్నది. పక్కనే ఉండి అంతా విన్న దుర్గమ్మ పళ్ళు కొరుకుతూ, నా తిట్లకు రాలిన బంగారు కాసులు నాకే చెందుతాయి. ఈ డబ్బుతో చుక్క పెళ్లి రంగరంగ వైభవంగా చేస్తాను అన్నది. కట్టెలు కొట్టేవాడు మొట్టమొదటిసారిగా దుర్గమ్మ మాటకు అడ్డు చెప్పుతూ, ఈ అన్యాయం నేను సహించను. ఈ డబ్బును చంప పెళ్లికే ఉపయోగిస్తాను అన్నాడు ఆవేశంగా. దుర్గమ్మ అప్పటికి ఊరుకుని బంగారు కాసుల గోనె సంచిని గుడిసెలో దాచింది. కట్టెలు కొట్టేవాడు చంపకు పెళ్లి సంబంధాలు చూడసాగాడు. మళ్ళీ పున్నమి వచ్చింది. ఆ రాత్రి దుర్గమ్మ తన కూతురు చుక్కకు చెప్పవలసిందంతా చెప్పి అడవికి పంపించింది. చుక్క లోగడ చంపలాగే పాడుబడిన బావిలోకి దూకబోతున్నట్లు దానికేసి నడిచింది. అప్పుడు పున్నమి రాత్రి పిశాచం చుక్కకు అడ్డుపడింది. చుక్క తన తల్లి తిట్లను భరించలేక బావిలో దూకబోతున్నట్లు పిశాచానికి చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకున్నది. పిశాచం బావిలోంచి గోనె సంచి ఒకటి తెచ్చి చుక్కకిచ్చి అంతా చెప్పి, జాగ్రత్త, దీని మహిమ ఒక్కరోజుకే పరిమితం సుమా అని హెచ్చరించింది. చుక్క పరమానందంతో గుడిసెకు తిరిగి వచ్చింది. ఇదిలా ఉండగా సరిగ్గా అదే సమయంలో ఆ దేశాన్నేలే ముసలిరాజు తన ఒక్కగానొక్క కొడుకు విజయుణ్ణి గట్టిగా కసురుతున్నాడు. ఇంతకు అసలు నీకు వివాహం చేసుకోవాలని ఉన్నదా లేదా? నేను త్వరగా నిన్ను పట్టాభిషిక్తుణ్ణి చేసి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. నువ్వేమో ఏ దేశపు రాజకుమారి చిత్రపటం చూసినా పెదవి విరిచి దూరంగా పెట్టేస్తున్నావు అన్నాడు రాజు కోపంగా. అందుకు యువరాజు విజయుడు చిన్నగా నవ్వి, నాకు వివాహం చేసుకోవాలని లేకపోవటమేమిటి? ఆ చిత్రపటాల్లోని ఏ ఏ రాకుమారి మన రాజ్యంలోని కొండ ప్రాంతాన గల అడవిలో కట్టెలు కొట్టుకు బ్రతికే అతడికి ఇద్దరు కూతుర్ల అందానికి సరిపోలరు అన్నాడు. తరచూ ఒంటరిగా వేటకు వెళ్ళే విజయుడు కట్టెలు కొట్టేవాడి కూతుళ్ళ మీద మనసు పడినట్లు గ్రహించిన రాజు, సరే, ఇంతకు నువ్వు కట్టెలు కొట్టేవాడి కూతుళ్లలో ఎవరిని వివాహమాడదలిచావో చెప్పు, కబురు పంపుతాను అన్నాడు. ఇద్దరికిద్దరూ కుందనపు బొమ్మలే. ఒకసారి ఇద్దరినీ దగ్గరగా చూసి పలకరించి వాళ్ళల్లో ఒకరిని భార్యగా ఎన్నుకోదలిచాను అన్నాడు విజయుడు.
మర్నాడు ఇద్దరూ మారువేషాల్లో బయలుదేరి కట్టెలు కొట్టేవాడి గుడిసె దగ్గరకు వెళ్ళారు. ఆ సరికి సూర్యోదయం అవుతున్నది. కట్టెలు కొట్టేవాడు అప్పటికే అడవిలోకి వెళ్ళిపోయాడు. చంప గుడిసె ముందు కల్లాపి జల్లి ముగ్గులు పెడుతున్నది. అపరిచితులను చూడగానే చంప ఆ పక్కనే ఉన్న మంచం వాల్చి, కూర్చోండి, మా నాన్న కోసం వచ్చారా? ఆయన సాయంకాలానికి గాని ఇంటికి రారు. మా అమ్మను పిలవమంటారా అని అడిగింది. ఇంతలో గుడిసె లోపల దుర్గమ్మ తన కూతురు చుక్క మీద తిట్టిన తిట్టు మళ్ళీ తిట్టకుండా తిట్లవాన కురిపిస్తున్నది. ఆ రోజులో ఒక్క క్షణం కూడా వృధా చెయ్యకుండా కూతురును తెగ తిడుతూ గోనె నిండుగా బంగారు కాసులు పోగు చేసుకోవాలని ఆమె ఆత్రం. చంప గుడిసె లోపలికి పోయి ఎవరో ఇద్దరు కొత్త వాళ్ళు వచ్చినట్లు దుర్గమ్మకు చెప్పింది. దుర్గమ్మ ఆ మాటలు వినిపించుకోకుండా, పొమ్మను పొమ్మను, సాక్షాత్తు ఈ దేశపు రాజుగారే వచ్చినా నాకు పలకరించేందుకు తీరికలేదు అన్నది. చంప బయటికి వచ్చి రాజుతో, మా పిన్ని అవసరమైన పనిలో ఉన్నది, మరేమీ అనుకోకండి అని చెప్పింది. సరే వస్తాం అంటూ రాజు యువరాజు తిరుగు ప్రయాణం అయ్యారు. దారిలో రాజు విజయుడితో, మనం చూసిన అమ్మాయి లక్షణంగా ఉంది, అయినా ఆ రెండో అమ్మాయిని కూడా చూడాలిగా, రేపు వద్దాం అన్నాడు. అవసరం లేదు నాన్నగారు, కన్నతల్లి చేతే అన్ని తిట్లు తింటున్న ఆ అమ్మాయిని చూడనవసరం లేదు అన్నాడు. ఆ మర్నాడే రాజభటులు రాజలాంఛనాలతో వచ్చి కట్టెలు కొట్టేవాడి కుటుంబాన్ని నగరానికి తీసుకుపోయారు. రాజప్రాసాదానికి చేరుకున్నాక దుర్గమ్మ చంప చేతులు పట్టుకుని, నన్ను క్షమించు చంప, కనికరం చూపకుండా కసాయిదానిలా నిన్ను వేపుకు తిన్నాను. నా అసూయకు కుత్సిత బుద్ధికి తగిన శాస్తి జరిగింది. నీ మంచితనం ఓర్పు కొద్దీ నువ్వీ దేశానికి రాణివవుతున్నావు. పున్నమి రాత్రి పిశాచం పుణ్యమా అని ఎన్ని బంగారు కాసులు ఇంటనుంటే ఏం? నీ చెల్లి చుక్కను ఏ కట్టెలు కొట్టేవాడికో కట్టబెట్టే బదులు ఉన్న బంగారం కట్నంగా ఇచ్చి నగరంలోని ఏ కట్టెల దుకాణం వాడికో ఇవ్వక తప్పదు అన్నది పుట్టెడు దిగులుతో. చంప ఆమెను ఓదారుస్తూ, అదేం మాట పిన్ని, చెల్లెలికి మంచి సంబంధం వెతికి ఘనంగా పెళ్లి చేసే బాధ్యత నాది అన్నది. అప్పుడు యువరాజు విజయుడు, ఇదేం మాట చంప, దేశానికి రాజు కాబోతున్న నాకు తోడల్లుడుగా మరొక రాజకుమారుడే కావాలి. అలా కానప్పుడు మనిద్దరికీ ఎంత తలవంపు అని దుర్గమ్మతో, అత్తగారు మీరేం దిగులు పడకండి, మరదలికి మరొక దేశం రాకుమారుడితో వివాహం జరిగేలా చూసే బాధ్యత నాది అన్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.